అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. ఆరాధన టెలివిజన్ వారు నిర్వహిస్తున్న రన్ ఫర్ జీసస్ వినూత్న సువార్త శాంతి ర్యాలీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో శనివారం ఘనంగా జరిగింది. ఈ సువార్త ర్యాలీ రేవా బిషప్ కె ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో క్రైస్తవులు శాంతి సువార్త ర్యాలీ నిర్వహించారు.
తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నిన్ను ప్రేమించు వారొకరున్నారు వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? ఓ
జి.మాడుగుల మండలం మత్స్యపుర గ్రామం పాస్టర్ సింగ్ ట్రైబల్ బెత్రెన్ ప్రార్థన మందిరం నుండి బందవీధి మీదుగా కె.కొడపల్లి వరకు ఈ శాంతి సువార్త ర్యాలీ కొనసాగించారు. ఈ ర్యాలీ ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు జరిగింది.
భలే చెల్లెలా.
చెప్పాలి.
మోక్షానికి మార్గము చూపించి మార్గము చూపించేది యేసయ్యేనండి. రండి దీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి. ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రండి. సోదరులారా, వేగిరమే వినుటకు రండి.
ఈ నేపథ్యంలో గుడ్ ఫ్రైడే, ఈస్టర్ని పురస్కరించుకొని క్రైస్తవ పాస్టర్లు యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానము గురించి హితబోధ చేశారు. అదేవిధంగా క్రైస్తవ సహోదరి సహోదరులు రక్షణ సునాదాలు పాడుతూ క్రీస్తు ప్రేమను చాటి చెప్పారు.
నీకు అందసందము ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. అవమానం మిగిలినా, ఊహించనిది జరిగినా, అవమానం మిగిలినా, నిన్ను ఓదార్చేవారు ఒకరున్నారు, వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నిన్ను ఓదార్చేవారు ఒకరున్నారు, వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నీ స్థితి మార్చువాడు
మాకు అవకాశం ఇచ్చినటువంటి ఆరాధన టీవీ ఛానల్ వారికి, అలాగనే పాడేరు ప్రాంతంలో నాయకులుగా పనిచేస్తున్నటువంటి Karunya church ministry doctor bishop CH Daivakrupa అన్నయ్య గారికి, అలాగే నేటి దిన కార్యక్రమాన్ని కొనసాగించడానికి సదా అవకాశం ఇచ్చినటువంటి కోడపల్లి పాస్టర్ గారికి, అలాగే ఈ కొత్త ఊరు పాస్టర్ గారికి, అప్పారవయ్య గారికి, అలాగే తమ్ముడు సింగు గారికి, అలాగే దైవజనులు మల్లేష్ గారికి, అలాగే రామనబంద ప్రాంతంలో ఒక ప్రత్యేకమైనటువంటి యూత్ను నడిపిస్తున్నటువంటి దైవజనులు దేవరాజయ్య గారికి, ఎస్పెషల్గా APFF Andhra Pradesh pastors welfare association Paderu మండల అధ్యక్షులు జాన్వెస్ల గారికి, టీం అందరికీ ఎస్పెషల్ గా ప్రత్యేకంగా నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ 2024వ సంవత్సరాన మాకు సదావకాశం ఇచ్చినటువంటి ఆరాధన టీంగా మా జి.మాడుగుల మండల పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వందనాలు తెలియజేస్తా ఉన్నాను నేను.
రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని మరి మత్స్యపురం నుండి కె కోడపల్లి గ్రామం వరకు నిర్వహించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. అందులో ప్రాముఖ్యంగా మరి బందవీధి బేతన్ చర్చ్ పాస్టర్ గారు ప్రేమ్ కుమార్ అయ్య గారు అయితేనేమి, సింగు గారు అయితేనేమి, మల్లేష్ గారు అయితేనేమి, అప్పారావు గారు అయితేనేమి, ఇర్మియా గారు అయితేనేమి, అలాగే దేవరాజయ్య గారు అయితేనేమి, ఇంకా తదితర సేవకులు ఉన్నారు. వారందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మేము పిలిచినప్పుడు సంఘాలు, అలాగే సేవకులు, యూత్ అందరూ ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి మీరు వచ్చినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ సువార్త శాంతి ర్యాలీలో G.Madugula pastor Reva bishop Timothy, Bandaveedhi pastor Reva bishop K Prem Kumar, pastor Reva Papitiraju, pastor Devaraju, pastor Ashirvadam, pastor Mallesh, pastor Singh, Reva pastor K John Wesley, pastor Chittibabu మరియు ఆయా సంఘాల పాస్టర్ అమ్మలు, సువార్తికులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.